భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన ఆలయాలలో ఒకటి కంచి కాంచీపురం కామాక్షి అమ్మవారి టెంపుల్. ఇక్కడ మీరు చూస్తున్నది గాలిగోపురము. పౌర్ణమి రోజు రాత్రి ఏడు గంటల నుండి ఇక్కడ అమ్మవారిని ఊరేగింపుగా, అంటే ఒక గుడి లోపల ఊరేగింపుగా తీసుకెళ్తారు. రథోత్సవం అన్నమాట. నైట్ చూడడానికి చాలా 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 బాగుంటుంది. ఇక్కడ గాలిగోపురము, గుడులు అంతా. ఇక్కడికి చాలామంది లోకల్ వాళ్ళు, అన్నో అన్ లోకల్ వాళ్ళు అందరూ వచ్చి పౌర్ణమికి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. కంచి కామాక్షి అమ్మవారు చూపు మనపై ఒకసారి పడితే సకల పాపాలు తొలగి అని తొలగుతాయని నమ్మకం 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 కాదు, ఒకసారి అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిది. అమ్మవారి మా మనపై చల్లని చూపు అనుగ్రహిస్తారు. ప్రతి ఒక్కరూ ఒకసారి అయినా కంచి అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడ ప్రతి పౌర్ణమికి ఇక్కడ అమ్మవారిని ఉత్సవ విగ్రహాలతో రథముపై ఉంచి ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. చాలామంది భక్తులు ఆ రోజు చాలా చాలామంది ఎక్కువ మంది వస్తారన్నమాట. ఇది అమ్మవారి విగ్రహ వాహనం, సింహ వాహనం. ఇక్కడ హారతులు, ఇక్కడ ఇది అంతా అమ్మ అమ్మవారి వాహనం కాబట్టి సింహవాహనం. చూడండి ఎలా ఉన్నారు. చాలా రద్దీగా ఉంటుందన్నమాట. చాలా ఎక్కువ ఇది. ఇది అమ్మవారి ధ్వజస్తంభం. ఇక్కడ బయట ఉన్న కొబ్బరికాయలు అవి తీసుకొచ్చి ఇక్కడ కొబ్బరికాయలు పూలు అవి ఉంచి కొబ్బరికాయలు కొట్టడము, నెయ్యి నెయ్యి దీపాలు అలా నెయ్యి దీపాలు వెలిగించడము అన్నీ చేస్తూ చేస్తారన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది నెయ్యి దీపాలు ఇక్కడ వెలిగిస్తారు ధ్వజస్తంభం ముందు అన్నమాట. చూడాలి ఒకసారి అయినా పౌర్ణమికి వెళ్ళి ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుంటే దగ్గరగా దర్శించుకునే వీలు సౌకర్యము ఇక్కడ చాలా చాలా బాగుంటుంది.
పోతే చూడండి, చాలామంది భక్తులు వస్తారు. ఇప్పుడే స్టార్టింగ్ వస్తూ ఉన్నారు. ఇంకా చాలా మంది ఇంకా నన్ను నైట్ ఏడు గంటలకు అంతా లోకల్ ఫుల్ ట్రాఫిక్ అయిపోయి లోకల్ వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడము, ఆ రథాన్ని రథోత్సవాన్ని లాగడము, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడము లాంటివి అన్నీ జరుగుతాయి ఇక్కడ. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఏంటి ఆల్రెడీ వచ్చేసారు అందరూ, కానీ చాలామంది భక్తులు వస్తున్నారు లోపలికి. ఈ క్యూ లైన్లో ఉన్నదంతా దర్శనం కోసము. మేము వెళ్ళిన రోజు చాలా రష్ ఉండేదండి. చాలా అంటే చాలా చాలా రష్ ఎక్కువ. నైట్ పది గంటల వరకు దర్శనాలు దర్శనంకు వెళ్తున్నారు. మామూలుగా అంటే కాంచీపురము మార్నింగు సిక్స్ నుండి మధ్యాహ్నము ఒంటి గంట వరకు, తర్వాత నాలుగు గంటల తర్వాత నుండి తొమ్మిది వరకే దర్శనాలు, ఎనిమిదిన్నర తొమ్మిది వరకు దర్శనముకు కలిగేదన్నమాట. తర్వాత గుడి క్లోజ్ చేస్తారు. ఇది ఈశ్వరుడు గుడి అన్నమాట. అక్కడ అమ్మవారి గుడి పక్కనే ఈశ్వర గుడి. ఇక్కడ ఈశ్వరుడు ఇది ఉంటారు. గుడి చుట్టూ మేము ఇప్పుడే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యి నేరుగా వచ్చి ఒకసారి ముందుగానే దర్శనం చేసుకుని తర్వాత అమ్మవారు ఉత్సవ విగ్రహంలో పాల్గొందామని వేచాము. గుడి చుట్టూ తిరుగుతున్నాము. ఈశ్వర గుడి చుట్టూ బాగుంటుంది అండి, చాలా బాగుంది. అంతా మేము వెళ్ళి అమ్మవారిని త్రీ ఫోర్ టైమ్స్ దర్శించుకున్నాము. నైట్ పది తొమ్మిదిన్నర తర్వాత ఖాళీ అయ్యారు. కొంత ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోయి ఖాళీ అయ్యారు అన్నమాట. మేము వెళ్ళిన రోజు త్రీ టైమ్స్ చేసుకున్నామండి. అమ్మవారిని దర్శించుకున్నాము. ఆమె చూపు, ఆ కళ్ళు, చాలా విగ్రహము చూడటానికి అమ్మవారు కరుణామూర్తి కదండి. అమ్మవారు అమ్మలు కన్నా అమ్మ. చాలా మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి అమ్మవారిని ఒకసారి ద అమ్మవారిని చూసి దర్శించుకున్న తర్వాత. మేము వెళ్ళిన రోజైతే మాకు దర్శనము మూడు సార్లు కలిగిందన్నమాట. ఇప్పుడే నైట్ ఏడు అవుతూ ఉంది. గోపురం, గాలి గోపురము, అమ్మవారి కామాక్షి అమ్మవారి ముందర గాలి గోపురము, ఇటంతా షాప్స్ ఉన్నాయి.
చాలా వీధి పొడవు చాలా ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది కొద్దిసేపులో. ఇదేండి అమ్మవారి రథ రథోత్సవం. అమ్మవారిని రథంపై పెట్టి ఇప్పుడు గుడి చుట్టూ అమ్మవారిని చు గుడి చుట్టూ తిరిగి మళ్ళీ తిరిగి ఇక్కడ లోపల గుడి లోపల ఉంచి అమ్మవారికి ఇది ఇది ఉయ్యాల ఉయ్యాల ఊపుతారు అండి. ఉయ్యాల ఊపి అమ్మవారిని తిరిగి అది ఎవరికి చూపించరు అన్నమాట. చుట్టూ గుడ్డలు కట్టేస్తారు. ఇప్పుడు అమ్మవారిని తీసుకెళ్తున్నారు. మనం ఈ ఫ్రంట్లో ఉండి ఆ దారాలు ఉంటాయి రథం లాగడానికి. ఆ దారాలతో మనము కూడా లాగచ్చు, ప్రతి ఒక్కరూ లాగచ్చు. కానీ రష్ ఎక్కువ ఉంటే అందరూ లాగుతారు. మనం చాలా అందరూ జనాలు వచ్చిందని ఈ విగ్రహం వెనకాల రథం వెనకాల అందరూ వెలిచి గుడి చుట్టూ తిరుగుతారు అన్నమాట. గుడి చుట్టూ తిరుగుతారు. ఇది నైట్ ఏడు గంటలు ఏడున్నర ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది. చాలా చాలా బాగుంటుందండి. చాలామంది జనాలు, ఫుల్ క్రౌడ్ అండి. క్రౌడ్ అంటే ఇది ఇక్కడ వరకే మొబైల్ అలో చేస్తారు. లోపల వచ్చిందని మొబైల్స్ కెమెరాలు అన్నీ not allowed. లోపలికి తీసుకు తీసుకెళ్ళచ్చు కానీ మొబైల్స్ అవి, కానీ అక్కడ ఫొటోస్ వీడియోస్ ఏమి తీయడానికి లేదు. ఇది అమ్మవారి వాహనము. ఇంకా అమ్మవారిని తీసుకురాలేదు, తర్వాత తీసుకొచ్చారు. మీరు కంచికి వెళితే, కాంచీపురంకు వెళితే ఒక రెండు రోజులు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే కంచిలో చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. మీరు తొందరగా అమ్మ ప్రతి ఒక్క గుడిను అక్కడ వచ్చి మార్నింగ్ అంటే అమ్మవారి గుడి కాబట్టి మార్నింగ్ ఆరు కల్లా ఇది అమ్మవారి గుడి ఓపెన్ అవుతుంది, ఓపెన్ చేస్తారు. మిగతా గుళ్ళంతా ఏడు గంటల కల్లా ఓపెన్ చేస్తారు అన్నమాట. ఓపెన్ చేసి మధ్యాహ్నము ఒంటి గంటకు క్లోజ్ చేస్తారు. తిరిగి నాలుగు గంటలకు ప్రారంభిస్తారు. నాలుగు గంటలు నాలుగు గంటలకు తెరిచి మళ్ళీ తర్వాత ఎనిమిదిన్న ఎనిమిదిన్నరకంతా క్లోజ్ చేస్తారు అన్నమాట. ప్రతి పౌర్ణమికి ఇక్కడ అమ్మవారి దగ్గర ఉత్సవ విగ్రహం చాలా చూడటానికి చాలా బాగుంటుందండి. చాలా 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 బాగుంటుంది. మీరు వెళ్ళండి, ఒకసారి చూడండి, అమ్మవారిని దర్శనము చేసుకోండి.